అందరికీ నమస్కారం. మరికొన్ని గంటల్లో వెయ్యి రెట్ల శక్తితో ఈ నాలుగు రాసుల వారికి రాజయోగం కలగబోతోందండి. ఖచ్చితంగా మీ ఇల్లంతా బంగారంతో డబ్బుతో నిండిపోతూ ఉంటుంది, ఇందులో సందేహమే లేదు. ఖచ్చితంగా మరికొన్ని గంటల్లోనే ఈ నాలుగు రాసుల వారికి వెయ్యి రెట్లు అధికమైనటువంటి శక్తితో రాబోయేటటువంటి ఆ రాజయోగం కలగబోతోంది. మరి ఈ రాజయోగం కారణంగా ఏ ఏ రాసుల వారికి వెయ్యి రెట్ల శక్తితో మీకు అదృష్టం కలిసి రాబోతుంది అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుందండి. మరి వీడియోలోకి గనక వెళితే ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఏదో ఒక దశలో రాజయోగాన్ని పొందుకుంటారు. మరి అలాంటిది మరికొన్ని గంటల్లోనే ఈ నాలుగు రాసుల వారు తమ జీవితంలో ఎన్నడూ చూడనటువంటి రాజయోగాన్ని దక్కించుకుంటారు. ఈ ఘడియలు వచ్చిన తరువాత మీ అదృష్టాన్ని ఆపే శక్తి ఎవ్వరికీ ఉండదు. అదేవిధంగా మీరు చేసేటటువంటి ప్రతి ఒక్క పని ఈ అదృష్టంతో మీకు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రాజయోగం కారణంగా ఉన్నతమైన స్థానాలకు చేరుకోవడం, తెలివితేటలు, తార్కిక శక్తి, విశ్లేషణమైనటువంటి సామర్థ్యం, కమ్యూనికేషన్ నైపుణ్యాలు, అసాధారణమైనటువంటి వ్యాపార మెళకువలు, మంచి ఆరోగ్యం, ఆకర్షణీయమైన రూపాన్ని పొందొచ్చు. అంతేకాదండి, మీరు పనిచేసే ఉద్యోగం, వ్యాపారం, మీడియా, కమ్యూనికేషన్, శక్తి, రాజకీయాలు, శాస్త్రీయ పరిశోధన, గణిత రంగం, జ్యోతిష్యం ఇలా ఎన్నో రంగాలలో గొప్ప గొప్ప విజయాలను సాధించుకుంటారు. మరి ఈ రోజు మన వీడియోలో ఖచ్చితంగా ఈ రాజయోగాన్ని పొందుకోబోయేటటువంటి ఆ నాలుగు రాసుల వారు ఎవరు అని తెలుసుకోబోతున్నాం కదండి. ఈ రాసుల వారిలో ముఖ్యంగా రాజయోగాన్ని అందుకోబోయేటటువంటి ఆ గొప్ప రాసుల్లో మొట్టమొదటి రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి ఈ రాజయోగం ఏర్పడడం వల్ల విపరీతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు మీ పనికి సంబంధించిన మెరుగైన ఫలితాలను సాధించుకుంటారు. వ్యాపారంలో భాగస్వాముల నుంచి ఎక్కువ లాభాలను పొందుతారు. వ్యాపారవేత్తలకు ఆదాయ వనరులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంతేకాదండి, ఖచ్చితంగా ఈ కన్యా రాశి వారు ఎన్నో సానుకూలమైన ఫలితాలను పొందుకోబోతున్నారు.
మీ సమయంలో మీ భవిష్యత్తుకు సంబంధించిన మెరుగైన ఫలితాలు వస్తాయి. మీరు చేపట్టే ప్రతి ఒక్క పని విజయవంతమవుతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. వివాహితులు సంతానం గురించి శుభవార్తలు వింటారు. ఈ కాలంలో ఆధ్యాత్మిక పరమైనటువంటి పనులపై ఎక్కువగా ఆసక్తిని చూపిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులు మంచి విజయాలను అందుకుంటారు. అదేవిధంగా ఈ రాశివారు ఎక్కువగా శుభ ఫలితాలను పొందేందుకు ఈ రాజయోగానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇంతటి అదృష్టం ఉన్న రాజయోగాన్ని పొందుకోబోయేటటువంటి మరో రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి అనేది ఈ రాశి నుంచి బుధుడు పదో స్థానంలో సంచరించడం వల్ల ధనస్సు రాశి వారి యొక్క ఆదాయం ఈ సమయంలో విపరీతంగా పెరిగేటటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దీని ఫలితంగా మీరు అధిక లాభాలను పొందుకుంటారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగాన్ని సంబంధించి మంచి మంచి అవకాశాలు వస్తాయి. పనిచేసేటటువంటి నిపుణులు తమ కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందుకుంటారు. ఫలితంగా మీ కెరియర్లో పురోగతి లభిస్తుంది. సహోద్యోగులు కూడా మీకు ఎంతగానో సహకరిస్తారు. ఈ కాలంలో మీ యొక్క కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభిస్తారు. వ్యాపారులకు ఆర్థిక లాభాలు కూడా ఎక్కువగా కలుగుతాయి. ఈ విధంగా ఎన్నో రాజయోగాలు పొందుకోబోయేటటువంటి ఈ రాజకీయాల్లో ఇంకా సంపద, ఐశ్వర్యం, అదృష్టం ఇలా ప్రతి ఒక్క విషయంలో ధనస్సు రాశి వారికి విపరీతమైనటువంటి అదృష్టం కలిసొస్తుంది. ఇక ఈ రాజయోగాన్ని పొందుకోబోయేటటువంటి మరొక రాశి సింహరాశి. సింహరాశి వారికి ప్రస్తుత సమయంలో అంటే మరికొన్ని గంటల్లో ఈ రాజయోగం వల్ల మీరు ఏ పని చేసినా కూడా అది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇంకా ఈ జాతకులు చాలా కార్యరంగంలో దూకుడుగా ముందుకు వెళ్ళిపోతారు. వారు చేపట్టిన ప్రతి పని కూడా సఫలమైపోతుంది. అన్నింటా విజయాలు సాధించుకుంటారు. వృత్తి వ్యాపారాలలోనూ ఉద్యోగాలలోనూ తమ నైపుణ్యాలను, శక్తి సామర్థ్యాలను ప్రదర్శించి ఉన్నత పదవులను పొందుకుంటారు. బాగా డబ్బును సంపాదిస్తారు. ముఖ్యంగా స్థిరాస్తులు, చరాస్తులను కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంతో సంతోషంగా గడపడానికి కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ సింహరాశి జాతకులకు ఖచ్చితంగా ఈ రాజయోగం అనేది ఎంతో బాగా కలిసొస్తుంది. సుఖ సంతోషాలతో జీవిస్తారు. చేసే పనిలో అధికారుల మద్దతు పొందుతారు. రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ఈ సింహరాశి వారు జీవితంలో ముందుకు వెళ్తారు. ఇక అదృష్టాన్ని కల్పించుకునేటటువంటి మరొక రాశి మిథున రాశి. మిథున రాశి జాతకులకు ఖచ్చితంగా ఈ రాజయోగం వల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయి. వారు సంతోషకరమైన జీవితాన్ని పొందుకారు పొందుతారు.
ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలని సాధించుకుంటారు. ఊహించని గొప్ప గొప్ప అవకాశాలను మిథున రాశి వారు ఈ రాజయోగం కారణంగా పొందుకునే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా వీరు చేసేటటువంటి ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా అనుకున్న పనిని సక్సెస్ చేయడంలో ఖచ్చితంగా మిథున రాశి జాతకులకు తిరుగుండదనే చెప్పాలి. అదేవిధంగా ఈ రాజయోగం కారణంగా ఈ రాశి వారికి అన్నింటా అదృష్టం కలిసొచ్చేలా చేస్తుంది. ఇక జీవితంలో వీరు ఏ పని చేసినా, ఏ పనిలో చేసినా కూడా, చేపట్టినా కూడా ఖచ్చితంగా విజయలక్ష్మి వరిస్తుంది. అంతేకాదండి, మిథున రాశి వారికి వృత్తి వ్యాపారాలను మరింత విస్తరించుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. వీరు పనిచేసేటటువంటి ఉద్యోగాలలో అధికారుల మద్దతును పొందుతారు. ఉద్యోగాలలో పదోన్నతి కూడా లభించే అవకాశం ఉంటుంది. ఆదాయ వనరులు ఎక్కువగా సమకూర్చుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారు ఖచ్చితంగా ఉత్సాహంగా పనిలో ముందుకు వెళతారు. స్థిరాస్తులను, చరాస్తులను కొనుగోలు చేయడానికి ఈ రాశి వారికి ఎన్నో అవకాశాలుంటాయి. వీరి యొక్క కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. రాజయోగం ఉంది అనుకున్న వారు ఖచ్చితంగా ఈ మిథున రాశి వారు అనుకున్నట్లుగానే ఈ రాజయోగం కారణంగా వీరి యొక్క పనులన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యంగా వీరు చేపట్టే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. అది ఎదుటి వాళ్ళకి మంచి కలిగించే విధంగా ఉండడంతో మరింత సంతోషంగా ఉంటారు. ధనలాభం కూడా కలుగుతుంది. అంతేకాదండి, ప్రతి పనిలోనూ పురోగతికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. నిజంగా మిథున రాశి వారికి పట్టిందల్లా బంగారమే అని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎన్నో శుభవార్తలు వింటారు. అంతేకాదండి, వీరి యొక్క ముఖ్యమైన రంగాలలో ప్రత్యేకంగా మీడియా రంగంలో విపరీతమైనటువంటి విజయాలను సాధించుకుంటారు. ఆర్థికంగా కూడా వీరు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు. జీవితంలో ఎక్కువ మార్గాల ద్వారా డబ్బు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యాపారాలకు కూడా విపరీతమైన అనుకూలం ఉంటుంది. ఈ కారణంగా ఈ మిథున రాశి వారితో పాటుగా ఈ రెండు వేల ఇరవై నాలుగు మరికొన్ని గంటల్లో ఎన్నో విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ రాజయోగం కారణంగా ఈ నాలుగు రాశుల వారికి ఎన్నో అద్భుతమైన అవకాశాలను చేజిక్కించుకున్న వారవుతారు. మరి ఈ విధంగా ఉండడం వల్ల మీ జీవితం మరింత ఆనందమయం అవ్వాలని కోరుకుందాం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.